Hello my dear friends, welcome to my channel Anuravi vlogs 143 అండి. ఎలా ఉన్నారు? వీడియో చూసే వాళ్ళంతా అందరూ బాగున్నారు కదా? ఎక్కడికి తిము వెళ్తుంది అని అనుకుంటున్నారా? తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. అవునండి, నా బుడ్డదానికి జ్వరం వస్తుంది. దివాళీ నుంచి అస్సలు తగ్గలేదండి ఫీవరు. చాలా like water, juice, fruits, food ఏవి లేదండి. తను ఊరికే ఇంకా అంతే, తన లాలాజలమే తనకు ఆహారం అనుకోండి, అట్లా ఉండేది. అసలు అన్నమే తినకుండా నాకు చాలా భయమైంది. లోకల్ హాస్పిటల్లో చూపిస్తే తగ్గలేదనమాట. అంటే నేను ఏమనుకున్నానంటే నార్మల్గా ఫీవర్ వస్తుంది కదా అనుకున్నాను, కానీ తనకు ఎక్కువ ఫీవర్ వచ్చింది గాయస్. అందుకే మేము గిద్దలూరుకి వెళ్ళాము హాస్పిటల్కి. వెళ్తూ వెళ్తూ ఆటో ఖాళీగా ఎందుకులే వెళ్ళడం అని చెప్పేసి మేము ఊర్లోకి వెళ్ళాము. ఊర్లోకి వెళ్తే బోలెడంతమంది ఉన్నారు. ఆ బోలెడంత మందిలో ఒక్కరు కూడా నార్మల్ పర్సన్ లేరండి. ప్రతి ఒక్కరికి ఫీవరే, ప్రతి ఒక్కరికి ఫీవరే. లైక్ వాళ్ళు ఎట్లున్నారంటే అని మూలుగుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు అంత ఫుల్ ఫీవర్తో వచ్చారు. అయ్యో ఇంతమంది సఫర్ అవుతున్నారా అని నాకు అనిపించింది. ఎందుకంటే మేము బయటికి ఎక్కడికి వెళ్ళలేదు, ఏ పర్సన్ని చూడలేదు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా నాకు అనిపించింది గైస్, ఇంతమంది మేమేమనుకున్నామంటే తొందరగా అయిపోద్దిలే, తొందరగా వచ్చేస్తాంలే ఇంటికి అని అనుకున్నాం. కానీ అక్కడ చూస్తే rush, full rush friends. Giddalur guys, ఎవరైనా సరే గిద్దలూరు వారు చూస్తున్నట్లయితే రమేష్ హాస్పిటల్ గైస్, చాలా మంచిగా కన్సల్ట్ అవ్వండి, మంచిగా చూస్తారు సార్ అయితే మాత్రం. కానీ అక్కడ వర్కర్స్ది మాత్రం నెగ్లిజెన్సీ ఉంది, కానీ సార్ మాత్రం ఎక్సలెంట్గా చూస్తారు గైస్, ఓకేనా. నాకైతే హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్ మెట్లు ఎక్కుతుంటేనే ఒక ఒంట్లో ఒక షివరింగ్ వచ్చిందనమాట, ఏం చెప్తారో ఏంటో అనేసి. కానీ సార్ని కన్సల్ట్ వెళ్ళాము, ఓపీ తీసుకున్నాము. ఓపీ తీసుకున్న దగ్గర ఫీవర్ టెంపరేచర్ చూసారు. చూస్తే 102 ఉంది గైస్ ఫీవర్ అయితే. నాకైతే బాగా దిమ్మ తిరిగింది. అంటే మేమేమనుకున్నామంటే ఒక నార్మల్ 70 80 అట్లా ఉంటుంది అనుకున్నాము, కానీ ఆడ చూస్తే 120 ఉంది గైస్, 102 ఉంది గైస్. మాకైతే ఫుల్ ఇంకా దడ వచ్చేసింది. ఇంకా వాళ్ళు ఇంత ఫీవర్ ఉండకూడదు కదా అని చెప్పేసి అక్కడ వెంటనే వాళ్ళకు సిరప్ ఇస్తారనమాట. సో ఆ సిరప్ అయితే వేసేసాము. వేసిన తర్వాత వెయిట్ చేస్తూ ఉండగా మాకు ఓపీ అయితే వచ్చేసింది. సార్ని కన్సల్ట్ అయ్యాము. సో బేబీని చూసేసి దీనికి డెంగ్యూ టెస్ట్, రకరకాల టెస్టులు అన్నీ రాపించారనమాట. సో రాపించారు. మాకైతే భయం అయింది, అయ్యో ఎన్ని టెస్టులు ఉన్నాయి, ఏముందో ఏమో, ఏమొస్తుందో రిపోర్ట్స్లలో అని చెప్పేసి టెన్షన్తో వాళ్ళు 2 అవర్స్ పడుతుంది అని చెప్పేశారు. ఎన్ని టెస్టులు లేకపోతే 2 అవర్స్ టైం పడుతుందండి. సో అందుకే మేము భయపడుతూ ఉన్నాము. కానీ దేవుడి దయ వల్ల, దేవుని కృప వల్ల, మీ దీవెనల వల్ల తనకైతే నెగిటివ్ వచ్చిందండి, ఏమి రాలేదు, మంచిగానే ఉంది. కానీ బ్లడ్ ఇన్ఫెక్షన్ మోర్గా ఉంది అని చెప్పారు, బేబీ వీక్గా ఉంది అని చెప్పేశారు. తర్వాత వచ్చేసి మమ్మల్ని ఒక 3 డేస్ అడ్మిట్ కమ్మని చెప్పారండి. కానీ మాకు వీలు లేదు, ఎందుకనంటే మాకు ఇంట్లో పెద్దవాళ్ళు అంటూ ఎవరూ లేరండి, మేము మా పిల్లలు మాత్రమే. సో మేము ఇక్కడే హాస్పిటల్లో అడ్మిట్ అయిపోతే పిల్లల్ని చూసుకునే నాదుడు ఎవరు లేరు కదా. సో అందుకని చెప్పేసి మేము, సార్ మాకు అవ్వదు సార్ ఇక్కడ అడ్మిట్ అవ్వడానికి, కావాలంటే మేము అప్ అండ్ డౌన్ చేస్తామని చెప్తే సరే అని చెప్పేసి మెడిసిన్ రాపిచ్చేసి సార్ ఇంటికి పంపించేశారనమాట.
సో ఇంటికి వస్తుండగా మాకు ఆడనే ఒక 2 or 3 time, 2 or 3 అయింది గైస్. మాకు ఫుడ్ మధ్యాహ్నానికి లంచ్ కూడా లేదు మాకు. ఇంకా ఏం చేసామంటే ఇంకా వెళ్తున్నప్పుడు బోండా బజ్జీ తీసుకొచ్చాడనమాట. సో అవి తినేసి కొంచెం వాటర్ తాగేసి ఉన్నాను. కొంచెం అదే నాకు కడుపుగా కొంచెం అడ్డంగా నిలబడింది అనమాట. లేకుంటే ఫుడ్ లేకుంటే ఇంకా నీరసం అయిపోయేదాన్ని. ఎందుకంటే బేబీకి నేను ఫీడ్ చేస్తున్నాను కదా. చూసారు కదా గాయస్ ఎట్లయితే బ్లడ్ తీసారో, ఒక సిరంజి నిండా తీసారు గాయస్ తనకు. ఇంకా రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నార్మల్గా అదే బ్లడ్ ఇన్ఫెక్షన్, బేబీ వీక్గా ఉంది అని చెప్పడం వల్ల క్యాన్లా పెట్టారు. ఒక 3 డేస్కి ఇంజెక్షన్స్ బాటిల్స్ రాసి ఇచ్చారనమాట. సో మేము బాటిల్స్ రాపించుకొని అన్ని మెడిసిన్ అంతా తీసుకొని మా ఊర్లోనే లోకల్లోనే పెట్టించాము. ఎందుకనంటే పిల్లలు వచ్చే టైంకి మళ్ళీ మేము ఇంటి దగ్గర ఉండాలి కదండి. సో అక్కడైతే చాలా రష్ ఉంటారు. సో వెళ్ళి రావడం చాలా కష్టం అని చెప్పేసి నేను ఇంకా మేము గిద్దలూరుకి అయితే వెళ్ళలేదు. లోకల్ కొమరోల్లో మాత్రమే మాకు తెలిసిన సార్ మంచిగా చూస్తారు. సో అందుకని చెప్పేసి మేము గౌస్ హాస్పిటల్ అండి, కొమరోలు వాళ్ళైనా సరే ఎవరైనా చూస్తున్నట్లే సార్ కూడా చాలా మంచిగా చూస్తారనమాట. మాకైతే సార్ చేయి వంటింది. సో అందుకే మేము గిద్దలూరులో కొమరోల్లో గౌస్ హాస్పిటల్కి వెళ్తాము, ఓకేనా. ఎవరైనా కొమరోలు వాళ్ళు, మన కొమరోలు వాళ్ళు చూస్తున్నట్లయితే కన్సల్ట్ అవ్వండి సార్ని, ఓకేనా. ఇది గాయస్ ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే మాకైతే చాలా బాధ అనిపించింది. సో మీకు ఏమనిపించింది ఏంటి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరి పెద్దలు లేని పోరాటం అండి ఇది. మా ఇంట్లో పిల్లల్ని ఎలా పెంచుకుంటాం ఏంటి అనేది ఒక లెసన్ అయితే నాకు అర్థమవుతా ఉందన్నమాట. అదే అత్త వాళ్ళు మామ వాళ్ళు ఎవరన్నా ఉన్నారనుకో వాళ్ళు చూసుకుంటారులే, కొంచెం లైట్ ఉంటాము. కానీ మాకు ఎవరు లేరు కాబట్టి మేము ఏమున్నా సరే మేమే చూసుకోవాలి ఇద్దరము. సో బేబీ అయితే చాలా వీక్ అయిపోయింది. ఏమో గాయస్, నాకు నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ ఇప్పటికైతే thank you, thank you, thank you so much guys. మీరందరూ నాకు చాలా సపోర్ట్ చేసి 2K ఫ్యామిలీని అయితే తీసుకొచ్చి ఇచ్చారు, వచ్చారు. సో మీ అందరిలో నన్ను ఒకరిలాగా ఆదరిస్తున్నందుకు thank you so much. Finally ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఒక రిలాక్సేషన్ వచ్చింది గాయస్. ఎందుకంటే బయట అంతా తిరగడం ఒక లెక్క, ఇంటికి వచ్చిన తర్వాత రిలాక్స్ అవ్వడం ఒక లెక్క.